Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఇదైతే మండే రోజు తీసిన బ్లాగ్ అనమాట. ఇక ఆ రోజు అయితే ఖుషిని స్కూల్కి పంపించలేదన్నమాట. ఇక నైట్ అయితే ఫుల్ జ్వరం వచ్చేసిందంట. ఇక మా ఖుషి అయితే మా అత్తయ్య దగ్గరే పడుకుంటుంది అనమాట. ఇక మా అత్తయ్య దగ్గరే అలవాటు, పడుకునేటప్పుడు అయితే వెళ్ళి అక్కడే పడుకుంటుంది పక్కయ్య అనేసి. ఇక పొద్దున్నే లేచేసరికి జ్వరం తగిలిందనేసి చెప్పిందనమాట. ఇక క్యారేజీ అయితే ఏం చేయలేదు, అంటే పొద్దున్నే ఇక వంట ఏం చేయలేదు. ఇక ఇంట్లో కూడా మంచినీళ్ళు అయితే ఏం లేవన్నమాట. ఇక మంచినీళ్ళు కూడా వెళ్ళి తీసుకురావాలి. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నానంటే మా బొడ్డోడు అసలు నెట్టేస్తున్నాడు ఎత్తుకోమని. వాడిని ఎత్తుకొని ఇవి కట్ చేయాలంటే ఎలా కట్ చేయను, అందుకని నేను అసలు ఏం పట్టించుకోని దానికిలాగా ఉంటుంటే వాడైతే అస్సలు ఊరుకోవట్లేదు, బాగా ఏడుస్తున్నాడు. అందుకని అవి పక్కన పెట్టేసి ముందైతే వాడిని ఎత్తుకున్నాను అనమాట. మా బుడ్డోడు ఎప్పుడు ఏ టైంలో ఇసుకిస్తాడంటే ఎక్కువగా వంట చేసేటప్పుడు, అలాగే సింకులో గిన్నెలు తోమేటప్పుడు అసలు ఎత్తుకో ఎత్తుకొని బాగా ఏడిపిస్తాడు అనమాట. ఎందుకంటే అక్కడ నేను ఏం చేస్తున్నానో వాడికి తెలియాలి కదా, అందుకని ఇక ఏడుస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఇక అవి అట్లనే ఉంచి వాడిని అయితే ఎత్తుకుంటానన్నమాట నేను.
అట్లనే అటు చూడు. Hi hi.
ఇక ఈరోజు అయితే వంకాయ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఇక ఎలాగో వాన వస్తుంది కదా, మా ఆయన కూడా పెద్దగా క్యారేజీ అయితే ఏం పట్టుకెళ్ళట్లేదు. ఇక అందుకని వంట అయితే ఇక లేటుగానే స్టార్ట్ చేస్తున్నాను. ఖుషి స్కూల్కి వెళ్తే ఖచ్చితంగా ఇక పొద్దున్నే చేయాల్సిందే కదా.
ఇక
మా ఖుషిని అయితే ఈరోజు స్కూల్ మానిపించినందుకు అసలు ఎంతలా ఆనందపడుతుందో. ఇక జ్వరం తగ్గాక పంపిస్తాను అంటే ఏడుస్తుంది అనమాట. ఇక ఎందుకులే ఏడిపించడం అని నేను మెదలకుండా అయితే ఉన్నాను. ఇక 2 రోజుల వరకు తనని స్కూల్కి పంపించకుండా ఉంటేనే మంచిదని నాకైతే అనిపిస్తుంది. అంటే ఇది వర్షాకాలం కదా, ఇక జ్వరాలు ఇవన్నీ కామన్గా వస్తూనే ఉంటాయి. అలాగే ఒకరికొకరికి అంటుకుంటూ ఉంటాయి. అందుకని మనం ఈ రోజులలోనే కొంచెం ఈ వర్షాకాలం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక తనకైతే వేడి నీళ్ళు అయితే కాగబెట్టిస్తున్నాను అనమాట. ఇక అవే తాగింది, అంటే ఏదైనా తిన్నప్పుడు అవే తాగిద్ది అనమాట. ఇక నైట్ అయితే చపాతీ అయితే చేస్తున్నాను. ఇక మధ్యాహ్నం ఏ వీడియోస్ పెద్దగా తీయలేదు. ఇక నైట్ చపాతీ చేస్తున్నాక వీడియో తెద్దామనేసి పీట మీద అయితే పెట్టాను అనమాట వీడియో తీయటానికి. మా బుడ్డోడైతే నా దగ్గరకు వచ్చి మరీ కూర్చొని హాయ్ హాయ్ అని చెప్తా ఉన్నాడు. ఇక మధ్యాహ్నం అయితే ఇక మా అత్తయ్య హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిందంట. ఇక జ్వరం అయితే ఏం లేదన్నారు. ఒక 3 సిరప్లు అయితే ఇచ్చి ఖుషిని అయితే పంపించేశారనమాట.
ఇక ఇంజెక్షన్ కూడా ఏం వేయలేదు, చాలా ఆనందపడింది. అసలు ఇంజెక్షన్ అంటే మా ఖుషికి చాలా భయం. మ్యాక్సిమం పిల్లలందరూ దేనికి భయపడతారంటే ఇంజెక్షన్కే ఎక్కువగా భయపడతా ఉంటారు. ఇక మా ఖుషి అయితే మందులు వేసుకునేటప్పుడు అయితే పెద్దగా మారం ఏం చేయట్లేదులే, బాగానే వేసుకుంటుంది. మా బుడ్డోడితోనే నాకు ఇబ్బంది. ఇక వీడైతే అస్సలు వేసుకోడు అనమాట మందులు. మందులు వేసినా కూడా ఎమ్మటే వాంతి చేసేసుకుంటాడు. ఇక చపాతీలు అయితే వేయటం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక మొత్తం ఇట్లా వేసేసాక మా అత్తయ్యకను మా ఆయనకి వేసిస్తే సరిపోతుంది అనమాట. నేనైతే ఇక రైస్ ఉంటే రైస్ తినేస్తాను, లేకపోతే చపాతీలు తింటాం అనమాట మేము నైట్. ఇక ఆ రోజు తీసిన బ్లాగ్ అయితే ఇదేనమాట. చూశారు కదా ఫ్రెండ్స్ ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.